Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం కట్ వర్క్ వచ్చినప్పుడు శారీస్కి ఫాల్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. అయితే ఇక్కడ కట్ వర్క్ వచ్చిన తర్వాత శారీ అనేది రెండవ వైపు ఇలాగా చివర ఎక్కువ క్లాత్ ఉండిపోతుంది, దానికైతే ఇలా ఫోల్డింగ్ చేసి పెడతారు. అయినా అది నీట్గా అయితే కనబడదు. మనం చివర కట్ చేసేసి ఫోల్డింగ్ చేసేసుకుందామంటే శారీ లెంత్ అనేది తగ్గిపోతుంది. అయితే అలా కాకుండా కట్ వర్క్ దగ్గర నుంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని క్రాస్గా మనకు ఒక సైడ్ కూర ఉంటుంది కదా, ఆ కూర వైపుకి వచ్చే విధంగా క్రాస్గా అయితే కూరలోకి లెవెల్గా కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఫాల్ అనేది ఒక 10 నుంచి 12 ఇంచులు అనేది క్లాత్ ఎక్స్ట్రా వదిలేసి ఫాల్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ 12 ఇంచుల దగ్గర నుంచి ఫాల్ అనేది మెజర్ చేసుకుంటూ మనకి ఎంతవరకు వచ్చిందో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫాల్స్ని ఇలా లోపల వైపుకి ఒక చివర ఫోల్డింగ్ చేసుకుని శారీ రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఫాల్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇలా ఫాల్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఫాల్స్ యొక్క కుట్టు ఉంటుంది కదా ఫాల్స్కి, ఆ కుట్టు అనేది పై వైపుకి ఉండేలా పెట్టుకోవాలి. దానిపైన శారీ అనేది పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు ఏమన్నా ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా, అందుకని కింద పేపర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కర్ల్స్ వచ్చాయి కదా, ఆ కర్ల్స్ అనేవి ఫాల్స్ కంటే కిందకి ఉండేలా పెట్టుకోవాలి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. ఫాల్స్ అనేది బయటకు కనబడకుండా మనకి కర్ల్స్ కట్ వర్క్ షేప్ వచ్చింది కదా, ఆ కట్ వర్క్ షేప్ అనేది ఫాల్స్ కన్నా కూడా కిందకి ఉండేలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి కట్ వర్క్ ఫినిష్ అయిపోయిన తర్వాత మనకి శారీ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ cloth saree cut work end అయిపోయిన వెంటనే మనం ఫాల్స్కి ఒక ఫ్రిల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిల్ పెట్టుకుని మనం ఇక్కడ శారీ అనేది కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన దగ్గర పీసులు రాకుండా ఉండాలి కాబట్టి శారీ అనేది ఒక పావించు వెడల్పు ఉండేలాగా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకుంటూ ఫాల్స్ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఫాల్స్కి ఫస్ట్ ఒక ఫ్రిల్ పెట్టుకున్నాం కదా, కొంచెం దూరం స్టిచ్ చేసిన తర్వాత ఒక 5 ఇంచులు 6 ఇంచులు అలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫ్రిల్ అనేది పెట్టుకోవాలండి. చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇలా చిన్న ఫ్రిల్ పెట్టుకుంటూ శారీని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ మనకి కూర వచ్చింది కదా, ఆ కూర దగ్గరికి లెవెల్ అయ్యే విధంగా క్రాస్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరికి వచ్చేసరికి ఫోల్డింగ్ అనేది లేకుండా కూరలోకి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని శారీని అలాగే ఫాల్స్ని కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకుని ఒక 2-3 ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలంటే ఫాల్స్కి మనము కట్ వర్క్ ఎండింగ్ అయిన దగ్గర ఒక ఫ్రిల్ పెట్టుకోవాలి. అలాగే ఒక 6 ఇంచెస్ తర్వాత ఒక ఫ్రిల్ పెట్టుకుని తర్వాత ఇంకొక ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల పైన వైపు మనకి క్లాత్ అనేది ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా కింద వైపు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం శారీ యొక్క పై వైపు నుంచే నేను ఇక్కడ ఫస్ట్ సైడ్ అయితే స్టిచ్ చేసేసాను. ఇలా సైడ్ స్టిచ్ చేసేసిన తర్వాత పైన వైపు నుంచి కూడా స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. అయితే ఇక్కడ mirror work అనేది వచ్చింది ఈ శారీకి. నార్మల్గా మనకి mirror work లేకుండా ఓన్లీ థ్రెడ్ వర్క్ ఉంటే ఇలా పైనుంచి స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయితే ఇక్కడ mirror work వచ్చింది కదా, మిర్రర్స్ అయితే తక్కువగా ఉన్నాయి కాబట్టి మిర్రర్స్ ఉన్న చోట నేను పాదంని పైకి లేపి నీడిల్ అనేది కొంచెం మిర్రర్కి ముందు వైపు తీసుకొచ్చి స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. దీనివల్ల మనకి స్టిచ్ ఊడిపోవడం కానీ ఏమీ ఉండదండి. ఎందుకంటే మిర్రర్ సైజ్ అనేది చిన్నదే, అలాగే మనకి మరీ అంత దగ్గరగా లేవు కాబట్టి నీట్గానే వస్తుంది. ఈ మధ్య ట్రెండింగ్ శారీస్ 2 కలర్స్ ఉండి ఎక్కువ మిర్రర్ వర్క్స్ వస్తున్నాయి కదా, అలాగే మిర్రర్ వర్క్స్ స్టోన్స్ వర్క్ ఇలా రెండు వచ్చినప్పుడు మనం ఫాల్ అనేది పైన వైపు హెమ్మింగ్ చేసుకోవాలండి. కొన్నిటికైతే కింద వైపు కూడా స్టిచ్చింగ్ వేయడానికి ఉండదన్నమాట. వాటికైతే పైన వైపు అలాగే కింద వైపు కూడా హెమ్మింగ్ వేసి స్టిచ్ వేసుకోవాలి. మిషన్తో అయితే స్టిచ్ చేయలేము. అయితే ఇక్కడ ఈ శారీకి mirror work అనేది పెద్ద హెవీగా లేదు, లైట్గానే ఉంది కాబట్టి నేనైతే మిషన్తోనే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం పైన వైపు స్టిచ్ చేసేటప్పుడు శారీకి ఫ్రిల్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కట్ వర్క్ ఎండ్ అయిన దగ్గర అక్కడ పైన వైపు కూడా ఫ్రిల్ పెట్టుకుంటూ శారీ అనేది ముడతలు లేకుండా ఉండేలాగా కింద ఫాల్కి ఫ్రిల్ అనేది పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిల్ పెట్టుకుని మనం అక్కడక్కడ ఫ్రిల్స్ అనేవి పెట్టుకున్నాం కదా, శారీ అనేది సాగే గుణం ఉన్నట్టయితే ఈ ఫ్రిల్స్ని సరి చేసుకుంటూ శారీ అనేది ముడతలు లేకుండా కింద ఫాల్స్కి కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుని రెండవ చివర అడ్డంగా కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా ముడతలు లేకుండా అయితే వచ్చింది. మనం ఫ్రిల్స్ పెట్టినట్టు కూడా పైనుంచి ఏమీ తెలియదు. ఇది చాలా లైట్ కలర్ శారీ అయినా కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇలాగ చూసారు కదండి, చాలా ఈజీగా కట్ వర్క్ వచ్చినప్పుడు అలాగే మిర్రర్ వర్క్స్ అవి వచ్చినప్పుడు చాలా ఈజీగా ఫాల్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.